తాడిపత్రి మండలంలోని ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆలయ పరిసర ప్రాంతాలు. లోయ ప్రాంతంలో శ్రీ రంగనాయకుల స్వామి వెలసి భక్తాదులను ఆకర్షిస్తుంది. భక్తులు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ తమ కోరికలను నెరవేర్చుకుంటున్నారు. పెళ్ళిళ్ళకు, కేశఖండన కార్యక్రమాలకు అభివృద్ధి చెందిన ప్రాంతం ఈ ఆలయ క్షేత్రం. నిత్యం ప్రజలు భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలుస్తూ, అలాగే ఆలయ సమీపంలో ప్రవహిస్తున్న జలపాతంలో ఈత కొడుతూ ఆనందంగా కేరింతలు కొడుతూ స్వామివారిని దర్శించుకొని తమ కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు. ఆలయ పరిసర ప్రాంతాలను వీక్షించండి. మండపాలు కూడా బాగా కట్టినారు సార్, ఉండడానికి. నోట్లోకి వచ్చిందంటే ఇది చేయలేకపోతే లేదే. అందరిని పెడుతుంది రండి. ఇంతకుముందు ఇవి లేకపోయా సార్, ఇంతకుముందు లేకపోతే ఓన్లీ గుడి మాత్రమే అంతే. బాగుంది. ఆలయ సమీపంలో గల లోయ ప్రాంతాన్ని వీక్షించండి. సో ఎండాకాలం కాబట్టి కొద్దిగా చెట్లు ఆకులు రాల్చి ఉన్నాయి. వసంతకాలము. ఆ పైన చూస్తే చుట్టూ పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఆలయ శిఖరం అత్యద్భుతంగా శిల్ప సంపదతో, ఆలయ ధ్వజస్తంభం, ఆలయ పరిసర ప్రాంతాలు ఆహ్లాదకరంగా ఉన్నాయి.
నారాయణ, నారాయణ.